క్రీస్తునందు ప్రియమైన వారులారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనము. మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. దేవుని వాక్యాన్ని మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. నిన్నటి దినము పౌలు యొక్క బంధకములో ప్రేతోర్యము అను సేనవారు వినటము వలన సువార్త బయట విస్తరించింది అని చెప్పాడు. ఇవాళ లేఖన భాగము మరియు సహోదరులైన వారిలో అన్నాడు. సహోదరులంటే సంఘము. ఫిలి అపోస్తుల కార్యగ్రంథము మీరు ఇరవై ఎనిమిదవ అధ్యాయం చూస్తే ప్రతిరోజు ఎవరో ఒకరు పౌలు దగ్గరికి వచ్చేవారు. రోమా నుంచి, ఫిలిప్పు నుంచి, ఎఫెసు నుంచి పౌలును దర్శించటానికి, చూడటానికి వచ్చేవారు. పౌలు వారికి దేవుని వాక్యములను, జరిగిన సంఘటనలను వివరించినాడు. అది తెలుసుకొని సంఘములో ఉద్యమం పుట్టింది. సంఘములో అప్పటి వరకు ఉన్న భయాలు, ఆందోళనలను ఒక్కసారిగా విడిపోయాయి. ఎప్పుడైతే పౌలును వారు చూచారో సువార్త మరింత బలముగా సంఘములో ఉజ్జీవాన్ని పుట్టించింది. చరిత్రను మీరు ఎప్పుడైనా గమనించండి. ఎక్కడైతే అణిచివేతకు గురవుతామో అక్కడ విప్లవం ప్రారంభమవుతుంది. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అది కేవలము సువార్త విషయంలోనే కాదు, అణిచివేత ఎప్పుడూ మంచిది కాదు.
ఇంట్లోనైనా, సమాజంలోనైనా, సంఘంలో అయినా, ఉద్యోగాలలో అయినా ఒకరిని అణిచివేద్దాము అని మనము ఎంత బలముగా అయితే కోరుకుంటామో అంతే బలముగా విప్లవం పుడుతుంది. సువార్త కూడా అదే, క్రైస్తవ్యం కూడా అలాగే జరిగింది. క్రైస్తవ్యాన్ని అణిచివేయాలని, ఆదిమ క్రైస్తవ సంఘాన్ని అణిచివేయాలని అప్పటి క్రైస్తవేతర యూదులు, అంటే యూదయ మతంలోనే ఉన్న యూదులు, క్రైస్తవ్యంలోనికి రాని యూదులు, అన్యులు విపరీతమైన అడ్డంకులను గురి చేశారు. సువార్తను చెప్పినందుకు పౌలును రెండు సందర్భాల్లో నాలుగు సంవత్సరాలు జైళ్ళల్లో ఉంచేశారు. ఆఖరికి తన మరణము జైల్లోనే కలిగింది. పౌలును సువార్త చెప్పనివ్వకుండా వారు ఆపేశారు. దాని ప్రతిఫలం సంఘములోను ఉజ్జీవం పుట్టింది. ఇక్కడ పౌలు అంటున్నాడు, ప్రభునందు వారు స్థిరముగా నిలబడిపోయారు, వారికి విశేష ధైర్యం తెచ్చుకున్నారట. దేవుని వాక్యము బోధించుటకు విశేష ధైర్యము. ధైర్యానికి యాడ్వర్బ్ వాడాడు, విశేషము అంటే ఇంకా ఎక్కడ లేని ధైర్యాన్ని వాళ్ళు పొందుపుచ్చుకున్నారు. సో పౌలు యొక్క బంధకము సంఘాన్ని కుదిపేసింది, ఉజ్జీవాన్ని రగిలించింది, దేవుని సువార్తను ప్రకటించటానికి పురికొల్పింది. అప్పటి వరకు మినుకు మినుకుమంటూ భయముతో ఆందోళనతో ఉన్న క్రైస్తవ్యము ఒక్కసారిగా కట్టలు తెంచుకొని బయటకు వచ్చింది, విస్తారముగా విస్తరించింది. క్రైస్తవ చరిత్రలోనే శ్రమ, శోధన అణిచివేతకు కాక విస్తరించుటకు ఉపయోగపడింది. క్రైస్తవ్యము అణిచివేయబడలా, విస్తరింపబడింది. ఇవాళ నేటి భారతదేశంలో కూడా అదే. మనము అనవసరంగా వాళ్ళను కొట్టారు వీళ్ళను కొట్టారని గొడవలు చేస్తున్నాం. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే ఆ అణిచివేతే విస్తరించుటకు కారణము అని తెలిసి పౌలు వలె దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి సంతోషించాలి. ఫలానా పాస్టర్ను కొట్టి చంపారని, ఫలానా బైబుల్ని ఇది చేశారని, ఇవన్నీ వింటున్నాం మనం. బైబుల్ని తగలబెట్టారని, రాళ్లతో కొట్టారని.
అణిచివేతకు గురవుతుంది రాష్ట్రంలో. ఏది? క్రైస్తవ్యం. దేనికి అది సూచన? విస్తరించుటకు సూచన, ప్రబలుటకు సూచన. సో మనం దానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం లేదు. ఆదిమ క్రైస్తవ సంఘం వ్యతిరేకించలా, ఏం తెచ్చుకుంది? ధైర్యం తెచ్చుకుంది. దాని యందు ఇంకా బలమైన స్థిరమైన విశ్వాసాన్ని సంపాదించుకుంది. తద్వారా క్రైస్తవ్యము బలముగా బయటకు విస్తరించటానికి ఉపయోగపడింది. సో మనం కూడా క్రైస్తవ్యం విషయంలో జరుగుతున్న దాడులు, అక్కడక్కడ వింటున్న హింసలకు భయపడకూడదు. ఇన్ కేస్ ఏమవ్వాలి? వాళ్ళెంత తొక్కితే అంత పైకి మనం లేవాలి. లేస్తాం. చరిత్ర చేసి చూపించింది. వీళ్ళకి తెలియదు పిచ్చమొహాలకి. నేను అదే చాలాసార్లు అంటాను, సాతానుగాడికి తెలియదు ఏసైని సిలువ వేస్తుంటే అయిపోయింది అనుకుంటున్నాం. కానీ ఏసై సిలువ వేయబడుతుంది బ్రతికించటానికి. సిలువ వేసేయటంతో ఏసైని సాతాను అనుకున్నాడు నేను జయించానని. వాడికి భవిష్యత్తు తెలియదు కదా. సిలువ వేయటంతో ఏసైని చంపేస్తే చాలు అనుకున్నాడు. కానీ వాడికి తెలియలే ఏసయ్య మరణము క్రైస్తవ్యానికి విత్తనము. ఆ విత్తనమే వాళ్ళు పెరిగి మహావృక్షమై వటవృక్షమై అనేక మందిని చేరదీసింది. అనేక మందికి నిత్యరాజ్యానికి దారులు తెరిచింది. అణిచివేత విప్లవానికి కారణమైంది. ఇవాళ పౌలు యొక్క మాటల ద్వారా సంఘము ధైర్యపరచబడాలి, సంఘములోని సువార్త విస్తరింపబడాలి. మనం అధైర్యపడకూడదు. ఒకరి శ్రమలు, ఒకరి శోధనలు, సంఘ క్రైస్తవ్యానికి జరుగుతున్న నిందలు, శ్రమలు, అవమానాలు, దూషణలు, హత్యలు క్రైస్తవము సంఘము బలపరచబడటానికే, అది బయట విస్తరించటానికే అని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను, మీ సహాయాన్ని దయచేయగలరని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.